హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మామిడికాయ రసం పెడుతున్నాను. మామిడికాయ రసమును దాంట్లోకి బెండకాయ సిక్స్టీ ఫైవ్ చేస్తున్నాను. టేస్ట్ మామూలుగా ఉండదండి మామిడికాయ రసం అనేది. లేత వంకాయలు, బెండకాయలు, ములక్కాడ తీసుకున్నాను నేను. ఇవైతే బాగుంటాయి. బెండకాయ, వంకాయ, ములక్కాడ అయితే ఈ రసంలో చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను ఏం చేస్తున్నానంటే ఈరోజు ఇందులో ఏమీ ఎండు చేపలు అవి వేయట్లేదు. సా సాటర్డే కాబట్టి వెజ్గా చేస్తున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి అవి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసాను. ఒక ఉల్లిపాయ చాలండి ఇందులోకి, చిన్న సైజు. రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత చక్కగా మనం వంకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, ములక్కాడ ముక్కలు అన్నీ వేసేసుకోవాలండి వన్ బై వన్. ఇందులో నేను ఒక ఆకు వేస్తానండి. ఆ ఆకు వల్ల టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది. ఆ ఆకు ఏటనేది నేను వేసేటప్పుడు చెప్తాను. ఇవన్నీ కూడా చక్కగా కొంచెం బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత పసుపు, కొంచెం పసుపు వేసుకోవాలి. ఉప్పు, కారం అన్నీ మామూలుగానే వేసుకోవాలండి అన్నీని. ఎవరు రుచికి తగ్గట్టు వాళ్ళు ఉప్పు కారం వేసుకోవాలి. తర్వాత చక్కగా ఇవన్నీ మగ్గినాయి కదండి. ఇప్పుడైతే నేను కొద్దిగా ఉప్పు వేస్తున్నాను ఇందులోకి. ఆ తర్వాత కొంచెం కారము వేసి ముక్కలు మరీ మెత్తబడవలసిన అవసరం లేదండి. మనం పోసే కొడుగులో ఉడుకుతాయి. ఈ మామిడికాయ రసం అనేది కొడుగుతో పెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. మేమైతే కొడుగుతో పెడతాం, టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే ఉత్తి రోజులైతే అందులో వెండి చేప అది వేస్తాము. ఈరోజు వారాలు కాబట్టి ఎండు చేప వేయాల్సిన అవసరం లేదు. నేను ఫస్ట్ కొడుకు తీసి పాడబోసి రెండో కొడుకు తీసుకున్నాను చిక్కంది. ఉప్పు కారం వేసిన తర్వాత ఈ కొడుకు పోసుకోవాలి. పోసుకుని దీంట్లో ఒక కరివేపాకు వేసి బాగా మరగనివ్వాలి. ఈ మరిగేటప్పటికి ఉల్లి ఇందులో ఉన్న బెండకాయ ముక్కలు అన్నీ ఉడికిపోతాయండి. వంకాయ, బెండకాయ, ములక్కాడని అవి ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలు నేను ఎండాకాలంలోనూ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను. అవి ఐస్ కట్టేస్తాయి కదా, తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. కొంచెం వాటర్ వేసి చక్కగా ఇదైతే మరిగిపోతుంది. ఇప్పుడు నేను ఏం వేస్తున్నానో ములగాకు వేస్తున్నానండి. ఈ ములగాకు వేయడం వల్ల టేస్ట్ మరింత పెరుగుతుంది. ఇందాక నేను చెప్పాను కదా ఏదో ఒక ఆకు వేస్తున్నానని, అదే ములగాకండి. ములగాకు పప్పుచారులో కానీ, ఇలాగ మామిడికాయ రసంలో కానీ, ఉట్టుచారులో కానీ ఎందులో వేసినా టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత అది రసం మరుగుతుంది కదండి. నేను బెండకాయ ముక్కలు కోసి ఆరబెట్టుకున్నాను. దాంట్లోకి ఒక రెండు స్పూన్లు శనగపిండి, రెండు స్పూన్లు కార్న్ఫ్లవరు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, జీలకర్ర, కారము, ఉప్పు, కొంచెం గరం మసాలా వేసి చక్కగానే మనకి బెండకాయలో మాయిశ్చరైజ్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ ఏం పోయాల్సిన అవసరం లేదండి. ఆ బెండకాయలను అలా నలుపుకుంటే అందులో ఉన్న వాటర్తోనే చక్కగా మనకి కరిగిపోతుంది. తర్వాత పక్క పొయ్యి మీద మామిడికాయ చారు పెట్టాను, అది మరుగుతుంది. దాంట్లోకి నంచుకోవడానికి బెండకాయ సిక్స్టీ ఫైవ్ వేస్తున్నాను.
ఇది చక్కగా ఏగుతున్నాయి అనమాట. ఇలా మనం ఇలా గిడజిల్లినట్టు వేసుకోవాలి, ముద్ద ముద్దల్లా వేసేసుకోకూడదు. ఈ రసంలోకి బెండకాయ సిక్స్టీ ఫ్రై అనేది చాలా బాగుంటుందండి. నేను కరివేపాకు కూడా అందులోనే వేసేసి ఫ్రై చేసేస్తున్నాను. ఇలా కరివేపాకు వేయడం వల్ల కరకరలాడుతూ మంచి టేస్ట్ వస్తుందండి. ఇందులో నేను పల్లీలు కూడా వేస్తాను, లాస్ట్లో వేస్తాను పల్లీలు. ఎందుకంటే పల్లీలు వేయడం వల్ల కూడా అక్కడక్కడ తగులుతూ, పల్లీలు మంచిదే కదా మనం తినడానికి. ఇవి ఒక బ్యాచ్ తీసేసుకుని మళ్ళీ రెండో బ్యాచ్ చేస్తానండి నేను. అవి ఏంటంటే మన కరకరలాడే వరకు వేపుకోవాలి, లేదంటే బెండకాయ కదండి మెత్తగా ఉంటే బాగోదు. వేపిన తర్వాత కొంచెం రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మనం కొంచెం మూత పెట్టేసుకుంటే చక్కగా ఒక రోజు రెండు రోజులు ఉంటాయండి, పాడవ్వవు ఏమీని. మీకు కావాలనుకుంటే పైన చాట్ మసాలా కూడా చల్లుకోవచ్చు. నేనైతే ఇంక అన్నీ అందులో వేసాను కాబట్టి ఏమీ చల్లనండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, చాలా బాగుంటుందండి. పప్పుచారుకి కానీ రసానికి కానీ ఇలాగ మామిడికాయ చారుకి కానీ దేనికైనా కూడా తినడానికి చాలా బాగుంటుందండి. చక్కగానండి దేంట్లోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. పిల్లలకు ఊరికనే కూడా పెట్టొచ్చు. చక్కగా లంచ్ బాక్సుల్లో కూడా పెడితే ఒక మెతుకు కూడా వదలరండి, చక్కగా తినేస్తారు. రెండో బ్యాచ్ కూడా వేసేస్తున్నాను నేను. మా వాళ్ళు ఈరోజు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు, ఎందుకంటే ఇలాంటివి పెడితే పిల్లలకి చాలా ఇష్టం కదా. మా పిల్లలు అయితే చాలా బాగా తింటారు. తర్వాత పల్లీలు పచ్చిమిరకాయలు కూడా వేపుతున్నానండి నేను. పచ్చిమిరకాయలు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది, అవి తినడానికి టేస్ట్గా ఉంటాయి. నేను అందుకే పల్లీలు పచ్చిమిరపకాయలు కూడా వేస్తాను అందులోను. అవి కూడా వేపేసుకుని తీసేసుకున్నాను. చక్కగా మనకి అన్నీ రెడీ అయిపోయింది. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ షేరు చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు లంచ్లో డిషెస్ ఇయ్యే. బాయ్ ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, షేర్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మీ లైక్ ఇంకో కొంతమందికి మాకు పంపిస్తుంది వీడియో అనేది. Bye bye.